హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజైతే రేపు మార్నింగ్ బాబు బర్త్డే అనమాట. అందుకని స్కూల్లో గిఫ్ట్స్ ఇవ్వడానికి అయితే గిఫ్ట్స్ అయితే తీసుకొచ్చాము పిల్లలకి. అవి ఎలా ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి అని మీతో షేర్ చేసుకుంటాను. అన్బాక్సింగ్ వీడియో అనుకోండి. ఎందుకంటే మా వారు చూడలేదు, మామయ్య గారు చూడలేదు, ఎవరు చూడలేదనమాట. నేను అత్తయ్య వెళ్ళి అయితే తీసుకొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత ఇంకా పిల్లలు ఇంకా తెలిస్తే ఇంకా లాగుతుంటారులే అని చెప్పి ఇంకా పైన పెట్టేసాము, ఇంకా తీయకుండా. ఇంక ఇప్పుడైతే రేపు మార్నింగే కాబట్టి స్కూల్లో ఇవి రెడీ చేసి పెట్టుకుంటే రేపు మార్నింగ్ హడావిడి లేకుండా ఉండిద్ది అని చెప్పి ఇంక ఇవైతే తీస్తున్నాను. అంటే బాక్సులు ఇచ్చామన్నమాట, స్నాక్స్ బాక్సులు. అంటే ఇంకా ప్రతి ఇయర్ మనం మారిస్తే పిల్లలకు కూడా బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా ఈసారి అయితే కొత్త రకంగా తీసుకొచ్చాము. అన్ని పిల్లలకి యూజ్ అయ్యాయండి. కొంచెం డౌన్ ఇవి వచ్చి సెట్ వస్తుందన్నమాట మనకి. ఇందులో ఒక పెన్సిల్, స్కేలు, ఎరేజరు, షార్ప్నర్ అయితే ఉంటుంది. ఒక మొత్తం ఒక సెట్ లాగా ఉంటుందన్నమాట. ఇందులోనే నేను చెప్పాను కదా, ఈ బాక్స్లో మొత్తం అవేనమాట. ఇప్పుడు ఇవి వచ్చి బాక్సెస్ అండి. పిల్లలకి బాగా ఉపయోగపడతాయి. ఇష్టంగా అయితే తీసుకుంటారనమాట. ఎందుకంటే వాళ్ళు అన్నీ పెట్టుకోవచ్చు ఇందులో. పెన్సిల్, ఎరేజరు, వాళ్ళు వాళ్ళకి ఇష్టమైన ఐటమ్స్ అన్నీ ఇందులో పెట్టుకుంటారులే అని చెప్పి ఇవైతే తీసుకొచ్చాము. అన్ని కలర్స్ అయితే ఉన్నాయండి, మల్టీ కలర్స్ అనమాట. అన్ని కలర్స్ అయితే ఇందులో అయితే ఉన్నాయన్నమాట. ఇవేం చేద్దాం అనుకుంటున్నామంటే ఇట్లా బాక్స్ ఒకటి తీసుకొచ్చాను కదా, దీనికి ఇట్లా పిన్ అయితే కొట్టేద్దాం అనుకుంటున్నాము. ఇచ్చేటప్పుడు వాళ్ళకి పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. అంటే మన పిల్లల కోసము ఏంటంటే ఆ స్కూల్లో చాక్లెట్ అలౌ చేయరండి. చాక్లెట్సే కాదు, ఈవెన్ జంక్ ఫుడ్ ఏమి స్కూల్లో అలౌ చేయరు. ఫ్రూట్స్ అలౌ చేస్తారు బాగా. ఫ్రూట్స్ నేను కూడా బాబుకి రోజు స్నాక్స్, ఫ్రూట్స్ ఇవే పెడతాను. చిక్కీలు అయితే తీసుకొచ్చానండి. ఇవైతే అలౌ చేస్తారు ఎవరి బర్త్డే వస్తున్నా. ఈవెన్ నేను స్నాక్స్గా అయితే ఇవే పెడతాను బాబుకి, ఎక్కువ బాగా తింటాడు ఇంకా అని చెప్పి ఇంక ఇవైతే తీసుకొచ్చాను. ఇంకోటైతే తెచ్చాను అనమాట. ఇంకా దీంతో పాటు పిల్లలు తింటారు కదా, ఇట్లా కొట్టేస్తే బాగోదా?
బాగోదమ్మా.
ఈ రెండు వరకే పిన్ను కొట్టేస్తే, ఇది కూడా కొట్టేస్తే సరిపోయింది మరి.
వద్దమ్మా, బాగోదు అది.
బాగా ఈ రెండు పిన్ను కొట్టేసి ఇంకా ఇది చాక్లెట్ చిక్కీ అయితే ఇద్దామని చెప్పి అనుకుంటున్నాము. ఇదైతే హెల్దీ కూడా, పిల్లలకి మంచిది కదా. అక్కడ ఏంటంటే స్కూల్లో ఏంటంటే వాళ్ళకి మనం మనం డైరెక్ట్గా పిల్లల చేత ఇప్పిస్తారు, కానీ బ్యాగ్లో పెట్టేస్తారు, అక్కడ తినేవారు. ఇట్లా అయితే కొట్టేస్తున్నాను. నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ త్రీ క్లాసెసే ఉంటాయి కాబట్టి చిన్నపిల్లలు కదా, ఒకరికి వాళ్ళ క్లాస్ వరకే ఇస్తే చూస్తూ ఉంటారు, బాగోదు కదా అని చెప్పి క్లాస్ మొత్తం అయితే స్కూల్ మొత్తం అయితే అనుకున్నాము. ఇంకా అట్లాగే ఇద్దామని.
చిన్న పిల్లలు కదా, గిఫ్ట్స్ ఒకరు పట్టుకొని వెళ్తుంటే ఆటోమేటిక్గా పిల్లలకి ఏమనిపించింది అంటే వాళ్ళ క్లాస్లో బాబు బర్త్డే అని చెప్పి ఆ ఫీలింగ్ వస్తుంది. ఆ ఏజ్లో మనం పిల్లలు పెద్ద అయితే మనకి అట్లా ఏమనిపించదు. కానీ చిన్న పిల్లల మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే ఈవెన్ ఎవరన్నా గిఫ్ట్స్ పట్టుకెళ్తుంటే వాళ్ళకి ఇచ్చారు మాకు ఇవ్వలేదనే ఫీలింగ్ ఉంటుంది. అలాంటి ఫీలింగ్ లేకుండా ఉండాలంటే ఇంకా అందరికి ఇస్తే బాగుంటుందిలే అని చెప్పి అత్తయ్య అయితే అన్నారనమాట. ఇంకా అని చెప్పి ఇంకా ఇట్లా అయితే ఇచ్చేస్తున్నాము. బ్యాగ్ అయితే ఇట్లా పెట్టేసాము. ఇది కర్ల బ్యాగులు అయితే పెట్టామన్నమాట. మొత్తం వచ్చి ఇన్ని ఇవి.